Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అల్లేరి నేరేడు పండ్లతో జామ్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం రండి ఫ్రెండ్స్.
నేరేడు పండ్లను బాగా 2 సార్లు కడుక్కొని కుక్కర్లో వేసి మూత పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి.
మనం నేరేడు పండ్లలో వాటర్ పోయకపోయినా కానీ ఆవిరికి ఎన్ని వాటర్ వచ్చాయో చూడండి. ఈ నేరేడు పండ్లను మెత్తగా ఉడికిన తర్వాత విత్తనమును పల్ప్ని వేరు చేసుకోవాలి. మనం విత్తనంను పల్ప్ని వేరు చేసుకున్న తర్వాత ఈ పల్ప్ అంతా ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తటి పేస్ట్ పట్టుకోవాలి. మనం పట్టిన మెత్తటి పేస్టును మనం అదే కుక్కర్లో వేసి బాగా ఉడకనివ్వాలి. పల్ప్ అంతా దగ్గర పడ్డ తర్వాత మనం ఒక కప్పు బెల్లం తీసుకొని బెల్లం వేసుకోవాలి. బెల్లం బదులు చక్కెర అయినా వేసుకోవచ్చు, నేను బెల్లం వాడుతున్నాను. బెల్లం వేసుకొని బాగా ఉడకనివ్వాలి. బెల్లం అంతా బాగా కరిగి ఉడికిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక లెమన్ పిండుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్ట్ అయిన నేరేడు పండ్ల జామ్ రెడీ అయిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.